చెప్పండి, మాట్లాడండి.
మాట్లాడండి.
మీరు మాట్లాడండి.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? <laughs> మేమైతే మస్తున్నాం. ఓకే.
వాసన ముక్కులకు వస్తుంది.
ముక్కులకు వస్తుందా?
వాసన ముక్కులకే వస్తుంది.
ముక్కుందే వాసన చూస్తాం కదా. మళ్ళా మరొక తిండిపోతుని వచ్చినాం. మొన్న సొరపిండి చేసినాం కదా. సొరపిండి చేసినప్పుడు ఏదైనా దూడాలి నుండి కొంచెం వీడియో అయిపోయినాక నాకైతే అబ్బో మస్తు వండినాయి. అది తింటే మంచిగా అనిపించింది. నమిలినా కొద్ది టేస్ట్ వచ్చింది మంచిగా. మెల్ల నవ్వులు ఏం కాకపోతే స్పీడ్ స్పీడ్ నవ్వుట్లు ఏంటంటే ఇట్ట ఇట్ట అనేసరికి ఇవన్నీ నొప్పులు పెట్టినాయి గట్టిగా అయ్యేసరికి.
గెలవాలని ఆవేశపడ్డది కానీ గెలవలేదు.
నిజంగా అసలు అట్లా కాదు. నేను ఫస్ట్ దాంట్లో గెలవలేదు, సెకండ్ కొంచెం కొంచెం పెట్టుకున్నా అంటే లాస్ట్కి వస్తే అవన్నీ మెత్త దెబ్బ తిందామంటే అంత పని.
అరే ఇంట్లో బొక్కలు వేసిన నేను అసలు మర్చిపోయినా.
నాకు అట్లా కాదు, ఇక ఇలా ఇంకా నొప్పి పెడుతుంది చీకు తెలుసా అది.
అదేదో పూసుకపోయింది.
నిజంగా మస్తు పడింది తెలుసా. ఇక అట్లా అయిపోయింది అనమాట ఇక ఆ రోజు.
అది ఒక్క పచ్చడి మెత్తగానే ఉంటాయి కదా అని పసుపు దొరికింది. అయితే అది దానికి సర్వపిండి తిన్నది కదా,
అయితే దానికి ఏమో ఇట్లా అంటించేసినట్టు బావా. నేను ఈడికి అదే అందుకే రెండు పొట్లలో.
అంటించా? అరే ఆప్షన్ కూడా ఉంది కదా, నేను ఎందుకు చేయలే అట్లా?
చేసినట్టుండు. అది చెప్తలేడు కదా అంటే.
మంచి ఐడియా ఇచ్చి. చెప్పులు లేవు, కొత్తగా కొనుక్కోవాలి.
నేను అలా అంటించిన దానికి ఏమో పెట్టి ఏమో అంటించాడు అట్లా.
అగ్గిపుల్ల గీకి అంటించిందా?
మొత్తం ఇలా బాగానే కలిసింది ఈ మధ్యలో. కానీ అట్లా ఈ రోజు అయితే
ఇదేం పిండి?
రాగి సంగడి చికెన్ చెప్పినే కదా, చికెన్ తో వస్తామని చెప్పి. ఓకే, చపాతీ ఏదామనుకున్నా కానీ చేయక మస్తు అవుతుంది, నాకు ఇష్టము. బాగా అంత అంతగా నాకు మస్తు ఇష్టం ఇది.
ఇంకింత వండుతా అన్నది అందుకే
అసలు రాయలసీమ స్పెషల్ అయినా సరే నాకు ఒక్కసారి ఫస్ట్ టైం కొంచెం కొంచెం అనిపించింది, తర్వాత అసలు మంచిగా అనిపిస్తుంది అసలు.
ఇక నచ్చింది అన్నట్టు. నచ్చిపోయింది, నచ్చింది.
బాగాేమో దీంతో అంబలి చేస్తే ఇష్టం, అంబలి చేస్తే అవుతాడు ఇక.
అంబలి మంచిగా ఉంటుంది అంబలి.
అయిపోతుంది. ఈ పిండి పట్టించుకున్నప్పుడు పట్టించుకొచ్చిన, ఇంకా పట్టించుకోలేదు. అవి తెచ్చింది అంతే. వీటిని తెస్తే నేనే మిక్సీలో పట్టుకుంటా, చేసినప్పుడల్లా మిక్సీలో పట్టుకుంటా జల్ల పట్టి చేస్తున్నా. దాని పిండి అయితే పట్టించుకొస్తాను.
రాగులు ఉన్నాయి.
రాగులు.
ఎట్లయితే ఏముంది, పిండి వచ్చింది కదా నీకు అట్లా.
అబ్బాయి ఇక కష్టపడాలి. అది ఉంటే టక్కే మనం దోశ కూడా పోసుకోవచ్చు, అట్లా కూడా ఏం లేదు.
కష్టపడేది ఏముంది, రాగులు కింద వచ్చి తొక్కేది ఉందా వీటిని నువ్వు చాలా
<laughs> మిక్సీ పట్టాలి, పట్టంగా పట్టాలి. ఉండే సన్నం ఉంటే ఈ జల్ల పడితే పిండి మెత్తగా వస్తది.
నిలబడి ఇప్పుడేనా? ఇప్పుడు కూడా
వేడైతుంది, వేడి కాకుండా చూసుకుంటే పట్టాలి.
వేడి నీడ కూర్చోవాలి, ఎండ కాకుండా.
మిక్సీ పట్టినా కొద్ది
గరం అవుతుందా? నీళ్ళు చల్లుకుంటే పట్టాలి.
దండం అమ్మ నీకు చెప్పు, అందుకే సప్పుడు అయిపోయినా అనుకుంటా నేను.
తిందామా? 1 2 3 4 5 6.
ఓకే, 1 2 3 స్టార్ట్. నాకు మస్తు ఇష్టం అబ్బా. బాగుంది.
చికెన్ బాగానే ఉంటుంది.
ఇది బావ నాకంటే హైటే ఉంటాడు, అది ఎప్పుడు ప్లేట్ కిందకే ఉంటుంది.
నేను లోడిపోతే మాత్రం వేస్ట్ ఇక.
నువ్వా? ఇప్పటికే వేస్ట్.
ఇంకో?
ఇదివరకు రెండు మూడు సార్లు ఓడిపోతుంది కదా. అన్ని బొక్కలు వచ్చి పడేది.
నువ్వు వేస్ట్గా. అదే మీ యాదకి వచ్చే.
నాకేం యాది రాలే.
నువ్వు నాకు పెద్ద ఉంటావు బాబా.
అవును.
నీ ప్లేట్ ఎప్పుడు కిందకి అనుకుంటే.
ఏమో తెలియదు.
చికెన్ అయితే మస్తు మంచిగా టేస్ట్.
ఎందుకురా?
వస్తున్నాను చెప్పు.
బండి కాడికి వచ్చాం.
బండి కాడికి వచ్చినాం, ఇప్పుడే వెళ్తున్నాం, బండి కాడికి వచ్చినాం.
ఫంక్షన్ పోయేది ఉంది, వాళ్ళు ఫోన్ చేసిరు. ఇది సూపులు అదుకుని మంచి చిక్క అదుకుంటే మంచిగా ఉంటుంది. ఈ దగ్గర మీద గిట్టే.
డాడీ, మళ్ళీ నువ్వు ఇట్లా ఎందుకు ఉన్నావే?
నేను పడుతున్నాను నా తలకాయ.
నొక్కలు దబ్బా తిను ఫస్టే.
నేనా? ఏ అంటా నాకురా.
పీస్ మెత్తకుడుకునే కాబట్టి దబ్బా నవ్వులు వస్తుంది కదా.
అవును.
ఒక్క పక్క ఉంచదు.
గిదా ఇక నువ్వు మిగిలే.
నమ్మలాలి ఒక్క.
రూల్స్ అనేది ముంగటే.
ఎప్పుడే పెట్టుకునేది కదా మనం అది. మటన్ బొక్కలు నమ్మరాదు కదా, చికెన్ మామూలు నమ్మలు వస్తే నమ్మరాదు కూడా. ఇంకోటి ఇది రైస్ కుక్కర్లు ఉన్నా సంగటి.
ఏం సంగతి? ఏం సంగతి?
వీడు వస్తుంది కదా.
ఏం సంగతి తెలియదు.
మరి సూప్ ఉంచొద్దు, బొక్కలు అయితే బొక్కలు, సూప్ ఉంచొద్దు.
డాడీ ఉంచాడా? మా ఉంచాడు సూప్. సూప్ ఉంది, బొక్కలు ఉంచదు.
సూప్ ఉంచొద్దు, బొక్కలు ఉంచొద్దు.
నువ్వు వేస్తావు కూర, అసలు బొక్కలు ఎందుకు వేసుకుంటావు నువ్వు? నాకేం బొక్కలు కావాలి, నాకేం బొక్కలు వేస్తలేడు. అబ్బా, పోకుండా.
సూప్ ఉండొద్దు, బొక్కలు ఉండాలి, ఏం కాదు.
శ్రద్ధ ఎప్పుడు బాగా సపోర్ట్ చేస్తుంది తెలుసా?
బొక్కలు ఉన్నా సరే కానీ సూప్ అయితే ఉంది. నీకు సూప్ ఎక్కువ ఉంది, డాడీ సూప్ తక్కువ ఉంది. నీకు బొక్కలు తక్కువ ఉంది, బొక్కలు ఎక్కువ ఉంది.
అయితే మా సైడ్ ఎక్కువ తినరు తిండి కదా.
ఎటు సైడ్? ఎటు సైడ్?
ఎటు సైడ్?
మా ఇళ్ళలో.
మన ఇళ్ళలో, మన ఇళ్ళలో మనమే ఉన్నాం కదా, మనమే తింటున్నాం ఇళ్ళలో.
<laughs>
అయిపోయిందా? అదే పీసులు నువ్వు తిను.
డాడీ పీసులు కూడా మస్తు ఉన్నాయి అలా.
ఎక్కడ?
లేవు బొక్కలు.
ఉన్నాయి అలా, అది మొత్తం తినాలి.
వస్తుందా? అయ్యే డాడీ తిని ఏడుంది?
ఏమో.
లేవు లేవు. ఆనూరు మీ ఇద్దరు.
ఆ,
ఆనే.
ఏది?
బొక్కనే చూసుకో.
అది కూడా బొక్కలే మళ్ళా.
ఆ, ఆ, ఆపే, ఆపే, ఆపే.
నేను పాట పాడే.
పాట పాడు, పాట పాడు.
అమ్మాడి అమ్మాడి అమ్మాడి.
అమ్మాడే. హలో హలో, నాకు తెలియకుండా.
డాడీ ఫస్ట్, డాడీ ఫస్ట్.
ఇప్పుడు ఎవరు గెలిచిర్రు ఇవాళ?
డాడీ.
నేనే గెలిచిన.
ఏడైపోయింది, ఏడైపోయింది.
నేను ఇప్పుడు బొక్క తిన్నా ఇప్పటిదాకా.
బొక్కలు.
డాడీ.
నాదంటే బొక్క, నా దాంట్లో ఎక్కువ ఉన్నాయా, నీ దాంట్లో ఎక్కువ ఉన్నాయా మొక్కలు చూడు.
ముక్కలు ఎక్కువ వచ్చినాయి.
నీ దాంట్లో బాయ్.
బొక్కలు.
నేను చూస్తుంది.
ముక్కలా?
ఆ.
ముక్కలు లేవు, ఇగో ఆగు, నేను చెప్తా. ఇగో 1, ఇగో 2, ఇగో 3.
పీసులు పీసులు ఉన్నాయి దానికి మాకు.
4, ఏడున్నాయి?
మొత్తం నేను తీయనా? నాకు మొత్తం రావు. బొక్కలు తిన్న వాళ్ళు గెలిచినట్టు.
సూప్ తిన్న వాళ్ళు గెలిచాడు.
ఇది మొక్కనే, ఇది బొక్కనే, ఇక మొక్కనే.
ఇది లోపల ఉండదు, ఎర్రది కాదు అది.
అగోండి.
కాదు. ఆ, ఇది తినదు.
ఛీ, అది మంచిది కాదు.
ఆ, ఆ.
చెడ్డది అది.
ఇప్పుడు నువ్వు గెలిచినావు, ఇంకేంటి? సరే, మూడు సార్లు గెలిచినా కదా, ఒకసారి నీకు ఇచ్చేస్తా, తీసుకో.
సూప్ ఉంచిన వాళ్ళు ఓడిపోయినట్టే.
ఏమో దొట్టు, నేను సింపతి ఏమో ఊరిపోయినా.
సూప్ ఉంచిన వాళ్ళు ఓడిపోయినట్టే.
నేను బొక్కలు అన్ని ఉన్నాయి కాబట్టి
ఆ,
గెలవలే అంటున్నా.
తిను తిను తిను, మెల్లగా తిను, మెల్లగా, ఏం పడిపోయింది, మెల్లగా.
సరే అయితే కాంతి. ఇగో ఇవాళ.
ఆనే ఆనే నేను పాట పాడు.
నాకు సింపతి ఏమద్దు.
కొట్లాడుకొని గెలుద్దామా ఇద్దరిట్లలో? మరి ఫైటింగ్ చేసుకొని గెలిస్తే అప్పుడు గెలిచినట్ట. సింపతి కాదు, గెలిచినావు అంటున్నా, నేనేమంటున్నా? ఓకే, బొక్కలని తిన్నావు, నేను తినలే. ఓకే, అందుకే నువ్వు గెలిచినావు. ఇగో ముక్కలు జర పెద్ద పెద్ద ఉంటాయి కదా అని నేను వేసుకుంటా, అవి బొక్కలతో ఉంటాయి అన్నట్టు. నేను మర్చిపోయినా అసలు. నేను నిన్న అనుకున్నాం ఇది చేద్దామని ఛాలెంజ్ అనుకున్నప్పుడు నేను ఆల్రెడీ ఫిక్స్ అయినా బొక్కలు మెత్త మెత్త చూసుకొని వేసుకోవాలని. కానీ మర్చిపోయి పెద్ద పెద్ద పీసులు నేను వేసుకున్నా. అవి పెద్ద పెద్ద పీసులు అంటే బొక్కలే అని నన్ను మర్చిపోయి పాడైనా. ఈ మిక్సీ వేసిన పీసులు వేసిన, అవి మెత్తటి పీసులే.
ఒక్కడే బొక్క వచ్చింది.
ఒకటే బొక్క వచ్చింది చూసారా? నాకు ఇన్ని బొక్కలు వచ్చినాయి.
నాకు అన్ని బొక్కలు వేస్తే నేను పరపర నమ్మలేను. అట్లా చేస్తాడు.
నేను ఇట్లా వేయలేదు. సరే గెలవనైతే గెలిచిన కదా ఇవాళ రాగి సంగట్ల.
ఇక ఎవరు గెలిచిన మీరే కామెంట్ చేయరు. అట్లా కాదు,
ఏందిరా?
మీరే కామెంట్ చేయరు ఎవరు గెలిచిరు.
సరే ఫస్ట్ నుంచి చూడరు అన్నీ కానీ ఫస్ట్ చూపించాను చూడు, ముక్కలు ఎవరు ఎక్కువ ఉన్నాయో అప్పుడు చూడరు ఫస్ట్.
ఇంటికి వెళ్ళి ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళు ఇందాక వస్తారా?
అదే అది కూడా పరిగణలోకి తీసుకొని దీన్ని మాకు జడ్జిమెంట్ ఇవ్వాల్సిందిగా నేను
జడ్జి గారు.
ఒక బాధుడుగా.
అట్లా అనమాట.
సరే, ఇగో మీరు ఎవ్వరు విన్నంటే అదే. ఏం సింపతి కాదు, బెంపతి కాదు, ఏది కాదు.
ఏ పాతి లేదు. ఏయ్ బతుకుతుంది. ఓకే
ఇంకోటి చెప్పాలంటే అసలు ఇది ఇంకా నేను పొద్దున నానబెట్టిన రైస్ సంగటి చేద్దామని చెప్పి, ఈ మధ్యాహ్నం వీలు కావాలి అన్నం వండుకుని తిన్నాము. అవి నైట్ వండుదామని అనుకున్నాము. చాయ్ పెట్టినా, చాయ్ పెట్టినా గ్యాస్ అయిపోయింది, ఎట్లా వండాలని అర్థం కాదు.
మరి ఉన్నా కదా ఎట్లా
ఏం చేసినంటే మళ్ళీ రైస్ కుక్కర్ తీసి రైస్ కుక్కర్లో వండిన ఈ రైస్ సంగటి అయితే తెలుసా. పొద్దున్న కొంచెం అన్నము, కూర, చాయ్, పాలు అన్నీ అలానే. ఇప్పుడు కూడా ఇంకా గ్యాస్ బండ రాలేదు. అట్లా అలా మంచిగా అనిపించింది నాకు. ఈ కుక్క దీంట్లో కంటే రైస్ కుక్కర్లో ఈజీగా అనిపించింది నాకు.
ఈజీగా అనిపిస్తుంది, ఎందుకంటే అదే దాని అదే వండుకుంటుందా, నీకు పని లేకుండా.
నేను మెత్త అయినాక పోయి ఆయన ఇక పొంగుడు బింగుడు ఏం లేదు.
మూడు పొయ్యిల మూడు గ్యాస్ల పొయ్యి తెచ్చినా కానీ నీకు మంచిది అన్నట్టు అది అంటే వండుతావు అన్నట్టు.
మెత్త అయినాక డాడీ తినడు, రైస్ కుక్కర్లో వండితే తినడు, తమ్ముడిని తినేసాడు.
అట్లా ఓకే.
సరే అబ్బో నేను మాట్లాడితే మళ్ళీ నేనే మాట్లాడినా ఇక నువ్వు కాబట్టి ఇంకా స్టాప్ చేస్తలేవు అంటాడు.
నువ్వు మాట్లాడితే నువ్వే మాట్లాడినావంటది మరి.
ఇక
నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడినట్టు, నేను మాట్లాడితే నేను మాట్లాడినట్టు, ఎవరు మాట్లాడలేదంటే ఎవరు మాట్లాడినట్టే. మాట్లాడాలంటే మాట్లాడాలి, మాట్లాడకపోతే ఊకోవాలి. మాట్లాడాలనిపిస్తుందా? మాట్లాడు మరి. మాట్లాడినావా? మాట్లాడవా? మాట్లాడతావా? మాట్లాడు.
నన్ను మాట్లాడలేదు అంట బాబా. నేను ఏమన్నా నాకు అనిపించింది నేను చెప్పిన, నీకు అనిపించింది నువ్వు చెప్పు, లేదంటే
సరే నాకు అనిపించిందా? బాయ్ అయిపోయింది కదా, బాయ్ చెప్పిన. నాకు అనిపించింది చెప్పాను, చెప్పిన.
సరే బాయ్.
బాయ్.